Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈ దినం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా పుస్తకం 40వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుతున్నాను. ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అంటున్నాడు, ఇదిగో నా మాట విను, నేను నీతో మాట్లాడుతున్నాను. నీ చేతుల యొక్క సంకెళ్ళు ఏదైతే నిన్ను బంధించిందో, ఏదైతే నీకు నొప్పిని కలగజేస్తూ బాధ పెడుతూ నీ హృదయంలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో నెమ్మది లేకుండా బంధించిందేమో, పాపం నిన్ను బంధించిందేమో, ఇదిగో సాతాను కొన్ని వాటి చేత నిన్ను బంధించి ఉన్నాడేమో, అపవాది నిన్ను బంధించి బలహీనపరుస్తూ నీ శరీరమును నిన్ను గాయపరుస్తూ వాడు బలహీనపరుస్తుంటే ఈ ఉదయకాలమున ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నీ చేతుల యొక్క సంకెళ్ళను నేను విప్పెదని అంటున్నాడు. దేవుని బిడ్డలారా, అపవిత్రాత్మ బట్టిన ఒక వ్యక్తి బంధించి సమాధులలో ఇదిగో కట్టించినప్పుడు ఆ వ్యక్తిని దేవుడు విడుదలనిచ్చాడు, ఆ వ్యక్తిని స్వస్థపరిచాడు, గొప్ప రక్షణనిచ్చాడు. ఈ ఉదయకాలమున నువ్వు ఏ వేటి చేత బంధించినా వాటిని దేవుడు విప్పబోతున్నాడు. ఇదిగో ఎంత బలమైనవైనా, అవి ఇనుప సంకెళ్ళైనా ఏవైనా వాటిలో నుండి దేవునికి విడుదలనివ్వబోతున్నాడు. ఈ ఉదయకాలమున ఈ మాట నమ్ము. ఎందుకంటే బాధ కలుగు దేశమందు యోసేపును సంకెళ్ళు బంధించాయి, కానీ దేవుడు ఇదిగో తన వాక్కును పంపి విడుదలనిచ్చాడు యోసేపు జీవితంలో. ఈ ఉదయకాలంలో నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు గనుక నీ బంధకాలన్నిటిలో నుండి ఈ ఉదయం దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఈ మాట నమ్ము, ప్రభుని స్తుతించు. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే అయ్యా ఇదిగో నేను ముందుకు వెళ్ళలేక, అయ్యా నేను చక్కగా నడవలేక, అయ్యా నన్ను కొన్ని బంధించున్నాయి, నన్ను వెనక్కి లాగుతున్నాయని అయ్యా నీ బిడ్డలు బాధపడుతూ అయ్యా భయపడుతుంటే ఉదయకాలమున ఇదిగో నీ చేతుల యొక్క సంకెళ్ళ నేను విప్పెదను అంటున్నావు ప్రభు, విడిపించదని అంటున్నావు ప్రభువా. ఎంతమంది బిడ్డలు విడుదల కొరకు ఎదురు చూస్తున్నారో నాయన, అది ఏది వారిని బంధించిన అపవాది అయిన సాతాని క్రియలైన మాంత్ర తాయెత్తులు ఏవి బంధించిన అవి యేసు నామంలో లయమవును గాక. నీ బిడ్డలకు ఇప్పుడే విడుదల కలుగును గాక నాయన. ఈ మాట నమ్ముతున్న వారి జీవితంలో అద్భుతం జరిగించండి ఇప్పుడే నాయన. ఆ కార్యములు వారి కళ్ళార చూచుదురుగాక. మేలు చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.